ఇంకా ఇట్లా ఇట్లా గట్టిగా పట్టుకుంటే పట్టు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ మహాపౌర్ణస్తే సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సబంధపర్యాయైషా సార్వభౌమ సార్వాయుష ఆంధాదనముటు ఆంధాతా ప్రార్థా పృథివ్యే సముద్రపర్యంత ఏకరాళితే తదప్పే శ్లోకో విగీతో మృత ప్రవేశానో మరుతస్యాం సంగ్రయాభిక్షతస్య కామప్రియ విశ్వే దేవాన్.
క్లోజప్. గురుభ్యో నమః. భక్తులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చి ఏంటంటే ఇక్కడ అనుకోకుండా మన మిర్దొడ్డికి రావటం జరిగింది. గతంలో నేను ఇక్కడ మౌనము ఒక 120 రోజులు ఈ మిర్దొడ్డిలో చేయడం జరిగింది. ఇక్కడ ఈ గుళ్ళు ఇవన్నీ ప్రశాంతంగా, ఇక్కడ శివుని గుడి ఉంటుంది, ఆ తర్వాత దత్తాత్రేయ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఆశ్రమంలో చక్కగా మనం ధ్యానం చేసుకోవడానికి ఇక్కడ నేను 120 రోజులు ఇక్కడ మౌనం వహించడం జరిగింది. ఇక్కడ రావటం వల్ల ఇంకా చాలా ఫేమస్ అయిపోయింది. ఇక్కడ ఆశ్రమం కూడా చాలా డెవలప్మెంట్ ఉంది. ప్రతి అమావాస్య తెల్లారి పాడ్యమి రోజు అంటారు కదా, ఆ రోజు ఇక్కడ అన్నదానము చాలా ఘనంగా పంతులు వీళ్ళు వచ్చి పూజ పునస్కారాలు చాలా చక్కగా చేస్తారు. వందల మంది వచ్చి ఇక్కడ అన్నదానాలు కూడా జరుగుతూ ఉంటాయి. దినదిన అభివృద్ధి అయి చాలామంది భక్తాదులు ఇక్కడ పెరగటం జరిగింది. నేను గతంలో ఇక్కడ ధ్యానం చేసేటప్పుడు చాలా తక్కువ పర్సంటేజ్గా ఉండేది జనాలు. ఇక్కడ కొత్త కొత్త చెట్లు పడటం కూడా ఇక్కడ మౌన ధ్యానం చేయటం వల్ల చాలా మటుకు డెవలప్మెంట్ అయిపోయి అలా భక్తాదులు కూడా చాలా పట్టుదలతోటి భక్తి భావంతో అలా ముందుకు వెళ్ళి చాలా చక్కగా మనము ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ ఆహ్లాదకరంగా ఇక్కడ శివాలయం ఉంది. రండి శివాలయం.
చక్కగా ఈ శివాలయం కూడా మన మదనానంద స్వామి గారు ఇది స్థాపించి ఉన్నారు. గొప్ప మదనానంద స్వామి అంటే చాలా గొప్ప మహానుభావుడు. అతని స్థితి లక్షణం ఇక్కడ కృష్ణానంద వారు ఉన్నారు, మదనానంద స్వామి ఉన్నారు ఇక్కడ. ఎంత చక్కటి శివాలయము, ఆయనే హస్తాల అమృత హస్తాలతో ఇది స్థాపించినటువంటి శివాలయం ఇది. మదనానంద స్వామి అంటే ఈ స్వాముల వారు. ఇక్కడ ఆయన కోట్లింగాల గుడి కూడా స్థాపించినటువంటిది ఈ మదనానంద స్వామి వారు. తర్వాత ఇక్కడ కృష్ణానంద వారు ఉన్నారు. ఇక్కడ కృష్ణానంద సరస్వతి స్వాముల వారు, వాళ్ళ పుత్రుడు మాధవానంద స్వామి ఇప్పుడు పీఠాధిపతిగా ఉన్నారు దీనికి. చాలా చక్కగా వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఋషి పరంపరగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా మా మదనానంద స్వామి కూడా స్వర్గీయులయ్యారు, ఈ కృష్ణానంద స్వాముల వారు కూడా స్వర్గీయులయ్యారు. ఇక్కడ ఇప్పుడు వాళ్ళ పుత్రుడు మాధవానంద స్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పుడు పీఠాధిపతి, ప్రస్తుతానికి పీఠాధిపతి ఇక్కడ రంగంపేటలో ఆయనది ముఖ్యమైనటువంటి ఆశ్రమం అక్కడ ఉండటం జరిగింది. సదానంద సరస్వతి స్వామి ఆశ్రమం అన్నపూర్ణ భవనం అని రాసి ఉంది. ఇదంతా కూడా ఆశ్రమం భజన అక్కడ జరుగుతుంది. మనం ఆ భజనలో కూడా మనం కొంచెం పాల్గొందాము. ఇప్పుడు శివాలయము చూసాం కదా, ఇప్పుడు దత్తాత్రేయ టెంపుల్ కూడా ఇందులోనే ఉంది. చాలా చక్కగా విగ్రహం పాలరాయితోటి ఉంటుంది. ఇదంతా కూడా మహానుభావులు వీళ్ళు స్థాపించినటువంటిదే. ఇప్పుడు మనము దత్తాత్రేయ టెంపుల్కు వెళ్తున్నాము. చాలా చక్కగా ఉంటుంది అది. ఇక్కడ పరమ మదనానంద స్వామి వారి పటం ఉంది ఇక్కడ. ఇప్పుడు ప్రస్తుతానికి పీఠాధిపతి ఈ స్వాముల వారే ఉన్నారు. కృష్ణానంద వాళ్ళ యొక్క కుమారుడు మదనానంద స్వాముల వారు. ఇలా పరంపరగా కొనసాగుతుంది. ఇక్కడ టెంపుల్ ఇలా ఉంది. ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్తున్నాము. తీయదు తీయదు. ఇక్కడ చక్కగా మనకు చూడండి, ఇక్కడ తాబేలు కూడా ఉంది.
దా. అవసరం లేదు, మా స్వామి కదా. ఇక్కడ ఎంత చక్కగా పాల విగ్రహంతో ఉంది చూడండి. చక్కగా ఇక్కడ అభిషేకం చేయటం కూడా జరిగింది. ఇక్కడ చూడండి, వీళ్ళంతా కూడా టెంపుల్ చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడంతా కూడా చాలా చక్కగా ఆలయంతో ఉంటుంది. రండి. చాలా చక్కగా టెంపుల్ ఎంత చక్కగా ఉంది, వైభవంగా పాలరాయితోటి. ఇదంతా కూడా వీళ్ళు మదనానంద స్వామి, మాధవానంద స్వామి, వీళ్ళంతా ఇప్పుడు మాధవానంద స్వామి వారు పీఠాధిపతిగా ఉన్నారు. ఎంత చక్కగా దత్తాత్రేయ స్వయంభూ వెలిసినట్టే కనపడుతుంది దత్తాత్రేయ టెంపుల్. ఇది మిర్దొడ్డిలో ఉంటుంది. ఊరు రాకముందుకే 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. చాలా చక్కగా ఇక్కడ మిర్దొడ్డి మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ధర్మారం మిర్దొడ్డి మండలం ఇక్కడ ఆశ్రమం ఉంటుంది, మదనానంద స్వామి ఆశ్రమం ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు చక్కగా ఈ అవకాశాన్ని తీసుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మీకు కనపడుతుంది కాబట్టి ఇదంతా చాలా చక్కగా ఉంది. ఇక్కడ భజన కూడా చాలా చక్కగా చేస్తారు. ప్రతి అమావాస్య తెల్లారి పాడ్యమి రోజు ఇక్కడ భజన చేసి అన్నదానం కూడా జరుగుతుంది. చక్కగా వీళ్ళు ఎంత చక్కగా భజన చేస్తున్నారు చూడండి.
శంభో హర హర మహదేవా నీ శరణము గతి అంటినయా. అండపిండ బ్రహ్మాండములంతట నిండిన జ్యోతివి నీవెనయా. ఆది మధ్యమునంతము తెలియని ఆనందామృత తత్వమయా. సకల సురులకు దైవమము మూర్తివయా. ఈశ్వర మామొరలాలకించుమా, ఈశ్వర నామురలాలకించుమా, భవహర శివ శివ జగదీవా. నీ కరుణామము మరువజాలరా మానసమా. ఋతువులు మాసములెన్నో గడచను
ఇక్కడ దీనికి డొనేట్ చేసిన ఈ స్థలానికి రెండే. ఇక్కడ వీళ్ళు దాతలు అన్నమాట, ఈ స్థలం ఇచ్చినటువంటి దాతలు. ఇక్కడ స్థలం ఇచ్చినటువంటి దాతలు వీళ్ళు, భార్యాభర్తల దంపతులు వీళ్ళు. అంతా ఇక్కడ దీనికి ఆశ్రమానికి స్థలం ఇచ్చినటువంటి దాతలు.